makara rashi వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారి గ్రహచారం పరిశీలించగా అన్ని రంగాల వారికి ఈ సంవత్సరం యోగదాయకంగానే ఉంటుంది. ఎంతటి వారినైనా ఇట్టే ఆకట్టుకుంటారు. వ్యవహారాల అనుకూలత, కార్యసిద్ధి ఉన్నాయి. లావాదేవీలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆదాయ వ్యయాలకు పొంతాన ఉండదు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. మంచి సంబంధం కలిసి వస్తుంది. మీ సంతానానికి శుభ ఫలితాలున్నాయి. విద్యార్థులు ఏకాగ్రతతో శ్రమిస్తే మంచి ఫలితాలు, ర్యాంకులు సాధించగలుగుతారు. వీరికి ఇంజనీరింగ్, మెడికల్, లా కోర్సుల్లో ప్రవేశం లభిస్తుంది. అసాంఘిక కార్యకలాపాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు అన్ని విధాలా బాగుంటుంది. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు ఎంత శ్రమిస్తే అంతే ఫలితం. ఈ సంవత్సరం చివరిలో వీరికి స్థాన మార్పు, ప్రోత్సాహకరమైన అవకాశాలు లభిస్తాయి. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. అలాగే ఉద్యోగాలు కూడా వీరికి అవకాశాలున్నాయి. వీరి ప్రతిభకు తగిన అవకాశం వెతుక్కుంటూ వస్తుంది. వ్యవసాయ రంగాల వారికి మొదటి పంట కంటే రెండవ పంట అధిక దిగుబడి ఇస్తుంది. పంటలకు తగిన మద్దతు ధర కూడా లభిస్తుంది. దళారుల వలలో పడకుండా కొంత ఆలస్యంగానైనా మంచి ధర కోసం వేచి ఉండడం శ్రేయస్కరం. పారిశ్రామిక రంగాల వారికి అన్ని విధాలా బాగుంటుంది. నూతన ప్రాజెక్టులు, పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వ ప్రోత్సాహం, సత్వరం రుణాలు మంజూరవుతాయి. ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహించండి. అప్పుడప్పుడు స్వల్ప రుగ్మతలకు గురైన వెంటనే ఉపశమనం పొందుతారు. వీరింట శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరము యోగదాయకంగానే ఉంటుంది. అలాగే మరిన్ని శుభ ఫలితాల కోసం makara rashi వారు ఏడాదిలో శనివారం రోజున శని స్తోత్రం, హనుమాన్ చాలీసా పఠించండి. తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించాలి. శనిదేవుని ఆశీస్సులు పొందడానికి ఏదైనా ఆహారాన్ని దానం చేయాలి. ఆరోగ్యంగా ఉండేందుకు నిత్యం శ్రీ వినాయకుణ్ణి ఆరాధించండి. గోమాతకు పచ్చిగడ్డిని తినిపించండి. పక్షులకు తిండి గింజలు, నీటిని ఏర్పాటు చేయండి. ఈ పరిహారాలు పాటించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శుభం.